హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఏంటి? అందరు బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. సో నేను ఈరోజు చికెన్ కర్రీ చేశాను, గ్రేవీ చికెన్ కర్రీ. సో చాలా అంటే చాలా బాగుంటుంది. కొబ్బరి పాలతో చేశాను. సో ముందుగా కొంచెం బిర్యానీ ఆకు, అదే లీఫ్ అండ్ కొంచెం స్టార్ అండ్ సినిమన్ స్టిక్ వేసాను. అవి ఫ్రై అయ్యగానే కొంచెం onions gravy, 5 piece onions small small అదే చిన్న చిన్నగా కట్ చేసుకుని కొంచెం బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 3 గ్రీన్ చిల్లీ, మనకి స్పైసీ తగ్గట్టు గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని కొద్దిసేపు మగ్గనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏంటంటే నేను ముందు చికెను ఆల్రెడీ మ్యారినేట్ చేసాను, బట్ కారం, ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్ వేసి జింజర్ గార్లిక్ పేస్ట్ ఆల్సో వేసి నేను మ్యారినేట్ చేశాను. అందుకనేసి ఇక్కడ కొంచెం తక్కువ వేసాను. తర్వాత కొంచెం పసుపు, ధనియాల పౌడర్ 2 స్పూన్స్ అండ్ కొంచెం పెప్పర్, మిరియాల పొడి, కొంచెం కారం. ఎందుకంటే నేను ఆల్రెడీ చికెన్లో మ్యారినేట్ చేశాను కాబట్టి ఇక్కడ కొంచెం కారం తగ్గించేసాను. తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్, మ్యారినేట్ చేసిన చికెన్ నేను ఫ్రై చేసిన ఆనియన్స్లో వేసాను. సో స్లో గ్యాస్ మీద కుక్ చేసుకోవాలి. తర్వాత టమాటా, 2 టమాటాలు గ్రైండ్ చేసి వేసాను నేను మిక్సీలో వేసి. మీకు కావాలంటే మీరు కట్ చేసి కూడా వేసుకోవచ్చు. సో ఇలా అయితే గ్రేవీ మంచిగా వస్తుంది కాబట్టి చపాతీల్లోకైనా దేంట్లోకైనా మనం తినొచ్చు కాబట్టి అందుకనేసి నేను ఇలా వేసాను. తర్వాత కొంచెం మెంతి కూర, డ్రై మెంతి కూర, చాలా మంచిది మెంతికూర చికెన్. తర్వాత కొంచెం కొబ్బరి పాలు వేసాను. మనం ఫ్రెష్ కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఫ్రెష్గా కొబ్బరికాయ మిక్సీలో వేసి పాలు తీసుకుని అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ప్యాకెట్ అయినా వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు వండుకొని తింటే కానీ ఆ టేస్ట్ ఏదో మీకు తెలియదు. తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తర్వాత నేను ఆల్రెడీ ఫుడ్ రెడీ, అది చికెన్ రెడీ అయిపోయింది. తర్వాత నేను idiyappam అంటే కేరళ వాళ్ళు వండుకుంటారు కదా, అది నూడిల్స్లా ఉంటాయి. This is readymade idiyappam. So packet తెచ్చుకుని సో నేను ఇలా బాయిల్ చేశాను. దీంతో చికెన్ కూర తింటే మరి ఉంది యమ్మీ టేస్టీ, చాలా టేస్టీ. ఎంత టేస్టీగా ఉందంటే నేను చెప్పలేను. మీరు చేసుకుని కంపల్సరీగా తిని నాకు కామెంట్స్ పెట్టండి. సో యమ్మీగా ఉంది. చపాతీలోకైనా పరోటాలోకైనా ఆ చికెన్ కూర చాలా చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. సో మీరు ఇలాగ బియ్యం పిండితో కూడా మనం ఇలాగ వేసుకోవచ్చు. జంతికలు చేసుకునేది ఉంటుంది కదా, చిన్న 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 హోల్స్తో ఉంటాయి కదా, అది మనం బియ్యం పిండి కలిపేసుకుని ఇలా చేసుకోవచ్చు. ఇలా నూడిల్స్ లాగా వస్తుంది. బట్ మేమైతే రెడీమేడ్ తెచ్చుకున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంది ఆ చికెన్ కర్రీ దీంట్లోకి. So yummy tasty friends. Bye friends, support చేయండి ప్లీజ్.